Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో జంతికలు చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటాయి టేస్టు. ఈ వీడియో చూసి తప్పకుండా నేను ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా చేయండి. అందరికీ తప్పకుండా టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. జంతికల కోసం నేను ఇక్కడ శనగపిండిని తీసుకోవట్లేదండి. శనగపిండి కాకుండా వేపిన పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, అదే అర గ్లాస్ తీసుకుంటున్నాను. మిక్సీకి వేసుకొని మెత్తగా పిండిలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. 2 గ్లాసులు బియ్య పిండికి అర గ్లాసు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇలా వేపిన పప్పుతో చేయడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. శనగపిండి కాకుండా పుట్నాల పప్పుతో ట్రై చేయండి. అర గ్లాసు పుట్నాల పప్పుకి 2 గ్లాసులు నేను ఇక్కడ పొడి బియ్య పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా జల్లించుకొని తీసుకోండి. ఇలా రెండింటిని కలిపి జల్లించడం మూలంగా మనకి మనం పుట్నాల పప్పు మిక్సీకి వేసాం కదా, ఎక్కడైనా సరిగ్గా నలగకపోయినా మనం ఇలా జల్లించుకున్నప్పుడు సపరేట్ అయిపోతుంది. ఇలా జల్లించుకున్న పిండిని ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు సాల్ట్ తగినంత వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకోండి. అలాగే అందులో వాము కూడా వేసుకోండి, ఒక అర స్పూన్ అలా వేసుకోండి. కారం ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం చూసుకొని వేసుకోండి. నేను వేసుకున్న కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే కారంగా ఉండవు, అలాగని మరీ చప్పగా ఉండకుండా ఉంటాయి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే దీంట్లో కావాలనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నువ్వులు ఉంటే కనుక వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ని కూడా వేడి చేసుకొని వేసుకోండి. ఇలా ఆయిల్ వేడి చేసి వేయడం మూలంగా మనకి చక్రాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఒకసారి కలుపుకోండి. వేడిగా ఉంటుంది కదా, చేత్తో కలపకుండా ఇలా స్పూన్తో కానీ లేదంటే గరిటతో కానీ కలుపుకోండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఈ ఆయిల్ మొత్తం ఈ పిండికి పట్టించినట్టు మొత్తం చేత్తో ఇలా రబ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఒకసారి జస్ట్ పై పైన పిండినంతా ఇలా వాటర్ వేసుకొని తడుపుకోండి. ఎక్కువ ఒకేసారి వేసుకోవద్దు, ఇలా కొంచెం కొంచెం వేసుకోండి. పిండిని ఇలా లైట్గా వాటర్తో కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. మనం వేడి నీళ్ళతో లైట్గా తడుపుకున్నాం కదా పిండిని, ఆ ఆవిరికి పిండి అనేది కొంచెం ఉడికినట్టు అవుతుంది, అప్పుడు సాఫ్ట్గా అవుతుంది అనమాట పిండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మిగతా మొత్తం పిండినంతా వాటర్తో కలిపేసుకోండి. వాటర్ కూడా కొద్దిగా చల్లారి ఉంటాయి కదా, ఆ వాటర్తోనే కలిపేసుకోండి. చేత్తోనే ఇప్పుడు కలిపేసుకోండి, వేడి తగ్గి ఉంటుంది కాబట్టి.
ఎక్కువ మొత్తంలో జంతికలు చేసుకునేటట్టయితే పిండిని ఒకేసారి కలుపుకోవద్దు. పిండిని కొంత పక్కకు తీసేసుకొని కొంతవరకే కలుపుకోండి, ఎందుకంటే పిండి ఆరిపోతే గట్టిగా అయిపోతుంది కదా. నేను ఇక్కడ చాలా కొంచెమే చేస్తున్నాను కాబట్టి మొత్తం కలిపేసుకుంటున్నాను ఒకసారి. ఈ స్టేజ్లో మీరు కావాలనుకుంటే టేస్ట్ కూడా చూసుకోవచ్చు, అంటే సాల్ట్ కానీ కారం కానీ సరిపోతే వేసుకోవచ్చు. టేస్ట్ చూసుకొని వేసుకోండి. మరీ గట్టిగా కలిపేసుకోకుండా అలాగని మరీ పలుచగా కలుపుకోకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, సెమీ సాఫ్ట్గా ఉన్నట్టు కలుపుకోవాలి. అంటే మనం చక్రాల గిద్దలో వేసి నొక్కుతున్నప్పుడు ఈజీగా వచ్చినట్టు ఉండాలి, గట్టిగా కాకుండా అలా ఉన్నట్టు కలుపుకోండి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని చుట్టూ లోపల కొద్దిగా చుట్టూ ఆయిల్ రాసుకోండి. ఈ పిండి మీద మూత పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. కొంచెం కొంచెం ముద్ద తీసుకొని మిగతా దాని మీద పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇలా ఫిల్ చేసిన తర్వాత గరిటని వెనక్కి తిప్పి ఇలా గరిటె మీద ప్రెస్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయండి. ఇలా అయితే ఈజీగా వేసుకోవచ్చు ఆయిల్లో. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ వేడైంది కదా. ఇలా వేడైన తర్వాత నెమ్మదిగా వేసుకోండి గరిటతో. ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి. వేసిన వెంటనే కూడా రెండో పక్కకు వెంటనే తిప్పొద్దు, మెత్తగా ఉంటాయి కదా. ఒక నిమిషం వెయిట్ చేసి రెండో పక్కకి తిప్పుకోండి. మనం వేసింది సన్నటి జంతికలు కాబట్టి త్వరగానే వేగిపోతాయి. కొంచెం లావుటివి అయితే కొద్దిగా టైం పడతాయి. అలా చూసుకొని వేయించుకోండి. ఇదే విధంగా మిగతా అన్నిటినీ వేసుకొని తీసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.